ప్రస్తుతం మనం Warangal లోని రాగన్న దర్వాజ దగ్గర ఉన్నాము. ఇక్కడ పోచమ్మ బోనాలతో పాటు ఇక్కడ మూడవసారి పలారం బండి అప్పగించబోతున్నారు. పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి అమ్మవారికి పలారం బండి అయితే ఇవ్వబోతున్నారు. అసలు ఈ పలారం బండి ఎందుకు నిర్వహిస్తున్నారు ఇక్కడ, అసలు దీని ప్రత్యేకత ఏంటి? Warangal లో రాగన్న దర్వాజ అంటే తెలియని వారు ఉండరు. ఇది మూడవసారి పలారం బండి అప్పగించబోతున్నారు. అలానే ఇక్కడ పోచమ్మకి పెద్ద ఎత్తున ఇక్కడ మహిళలందరూ కూడా బోనాలు సమర్పిస్తున్నారు. ఇక Warangal లో పోచమ్మ తల్లి బోనాలు అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే. రాగన్న దర్వాజ దగ్గరికి వచ్చినటువంటి పోచమ్మ తల్లి దేవాలయంలో అందరూ ఇక్కడ సమర్పిస్తూ ఉంటారు. అలానే ఇక్కడ పలారం బండి కూడా మూడవసారి వీళ్ళు ఇక్కడ ప్రారంభించి మూడవసారి నిర్వహిస్తున్నారు. అసలు పలారం బండి అంటే ఏంటి, ఎలా నిర్వహిస్తారు, Warangal లో ఎందుకు నిర్వహించాలనిపించింది, ఇలాంటి మరిన్ని అంశాలని వారి మాటలు అడిగి తెలుసుకుందాం. Warangal లో నిర్వహిస్తున్నటువంటి పలారం బండి కార్యక్రమంలో దగడ్ సాయి గురు పాల్గొన్నారు. హాయ్ అండి, ఎలా అనిపిస్తుంది Warangal లో ఈ పలారం బండి కానివ్వండి, ఇక్కడ ఇదంతా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
హలో, యాక్చువల్గా తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆ, ప్రతి గ్రామంలో బోనాల పండుగ జరుగుతుంది కామన్గా. బట్ పదహారం బండి ఊరేగింపు అనేది హైదరాబాద్ సాంప్రదాయం.
అవును,
సో ఆ సాంప్రదాయం Warangal స్టార్ట్ చేసింది అరవింద్ వాళ్ళ టీం అంతా. సో ఇది థర్డ్ టైం నేను రావడం ఇక్కడికి. సో మూడు సంవత్సరాలలో వీళ్ళు రెగ్యులర్గా అమ్మవారికి పూజలు చేయడం కానీ వీళ్ళు ఎదుగుదల కూడా చాలా బాగా జరుగుతుంది అన్నమాట. ఏ అమ్మవారినైనా పూజలు మంచిగా చేస్తే మనం నమ్ముకున్న దేవతను కానీ, అది ఏ దేవత అయినా సరే, ఏ అమ్మవారైనా ఏ దేవుడైనా సరే, సో మంచిగా జరుగుతుందని చెప్పి ఒక మనకు నమ్మకం హిందుత్వంలో. సో
అంటే ఇప్పుడు బోనాలంటే మహిళలు ఇంటి దగ్గర బోనం చేసుకుని వస్తారు, అది అందరికీ తెలుసు. కానీ పలారం బండి అంటే కొంతమందికే తెలుసు. అంటే అసలు దాని ప్రత్యేకత ఏంటి, పలారం బండి అంటే ఏంటి అసలు?
యాక్చువల్గా వచ్చేసి హైదరాబాద్ లో కామన్గా పదహారం మంది అమ్మవారిని రథంలో ఊరేగింపు చేస్తారనమాట. ఈ రథంలో ఊరేగింపు అనేది దేనికోసం అంటే ఊర్లో ఈ వైరల్ ఫీవర్ని అమ్మవారికి రక్షణగా పోతురాలు ఉండి వాళ్ళు అమ్మవారిని ఊరే ఊరు మొత్తం తీసుకోవాలని తిప్పడం వల్ల ఆ వైరల్ ఫీవర్ అన్నింటినీ అరికడతారని చెప్పి ఈ ఆషాఢ మాసం నుంచి శ్రావణం దాకా ఈ బోనాలు జరుగుతాయి అనమాట. సో ఆ పదహారం బండిని ఇక్కడ Warangal తీసుకొచ్చింది మన అరవింద్ వాళ్ళ టీం అనమాట. సో Warangal కూడా ఇప్పుడు వీళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత నేను ఒక నాలుగైదు బండ్లు చూసాను అనమాట. సో నేను థర్డ్ టైం ఇక్కడ రావడము, ఇక్కడ సేమ్ హైదరాబాద్ ఏ లెవెల్ ఏ లెవెల్ అయితే అవుతుందో ఆ లెవెల్ ఇక్కడ జరుగుతుంది అనమాట. సో అట్లా మంచిగా అనిపించి ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది.
అంటే ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఇయర్ ఎలా ఉంది, ఇది థర్డ్ టైం అనుకుంటా, ఇయర్ ఎలా ఉంది అంటే డెవలప్మెంట్ కానివ్వండి, పబ్లిక్ లో అంటే రీచ్ అవ్వడం కానివ్వండి, ఇదంతా ఎట్లా అనిపిస్తుంది?
మనం తెలంగాణ వచ్చిన తర్వాత కామన్ చెప్పినా కదా, సో ప్రతి ఏరియా హైదరాబాద్ స్టైల్నే కనిపిస్తుంది, ప్రతి ఏరియా హైదరాబాద్లోనే ఉంది. సో బోనాలు కూడా హైదరాబాద్ ఏ లెవెల్ అయితే కనిపిస్తుంది, ఇక్కడ అంతే కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే హైదరాబాద్ నుంచి రావాల్సిన కొన్ని బ్యాండ్లు కానీ కొంచెం వెరైటీ బ్యాండ్లు అక్కడ కొంచెం ఎక్స్పెన్సివ్ అవుతుంది వీళ్ళకు, అయినా కానీ ఆ తట్టుకొని ఆ డబ్బులు పెట్టుకొని రెడీ ఉండి కూడా కొంచెం ఈ బండి అనేది కొంచెం కాస్ట్లీ అనమాట. సో అవన్నీ తట్టుకొని చేయడం వీళ్ళు గ్రేట్ అనమాట వీళ్ళ టీం అంతా. సో వీళ్ళ టీంని నిజంగా అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే మన సాంప్రదాయాన్ని ప్రతి ఏరియాకి తీసుకురావడంలో నన్ను బాగా ఇష్టపడటంలో అరవింద్ వాళ్ళ టీం ఒకటి అనమాట. సో చాలా బాగా అనిపిస్తుంది.
ఎట్లా అనిపిస్తుంది Warangal పబ్లిక్ మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
బాగా డెవలప్ అయ్యారు.
ఎట్లా అనిపిస్తుంది Warangal కి హైదరాబాద్ తేడా ఎట్లుంది?
యాక్చువల్గా ఇప్పుడు సమయం సెవెన్ అవుతుందని కూడా సెవెన్కే ఈ స్టైల్ ఉందన్నమాట. సో ఇంకా వన్ వన్ అండ్ హాఫ్ అయితే చాలా టైట్ అయిపోతుంది ఏరియా. సో నేను నా ఏరియాని చూసుకున్నట్టు అనిపిస్తుంది అనమాట ఇక్కడ. సో ఆటోమేటిక్గా ఈ ఏరియా కూడా నాదే అనుకున్నట్టు
ఇప్పుడు చాలా మంది కల్చర్ మర్చిపోతున్నారు, యూత్ అందరూ కూడా డీజే వాటికి అలవాటు పడుతున్నారు. మన సంస్కృతి కానివ్వండి, సాంప్రదాయాలు మర్చిపోతున్నటువంటి యువతకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఎవరు మర్చిపోరు. ఆ బోనాలు వారికి బోనాలు, నెక్స్ట్ వినాయకుని పండుగ, దాని తర్వాత నవరాత్రులు, దాని తర్వాత దీపావళి. ఇక్కడ ఎవరు మర్చిపోతలేరు. కొంతమంది ఏందో అది వెస్ట్రన్ కల్చర్ పోతారేమో కానీ if in case హైదరాబాద్కి వచ్చి వెస్ట్రన్ కల్చర్ వచ్చినా కానీ గ్రామాలకు వస్తే మన తల్లిదండ్రులు సేమ్ కదా. సో ఆ మన పండుగ కూడా సేమ్ అట్లనే ఉంటుంది.
అంటే ఎవరు మర్చిపోవచ్చు మర్చిపోకపోవచ్చు, కానీ కొంతమంది పాటిస్తున్నారు, అందరూ పాటించేలా ఏం చెప్దాం అనుకుంటున్నారు?
లేదు, లేదు, లేదు. ఇక్కడ ఒకసారి చూడండి, కెమెరా దింపండి ఒకసారి ఎంతమంది ఉన్నారు. సో వీళ్ళు అరవింద్ వాళ్ళ టీం ఉండొచ్చు ముందు, కానీ వీళ్ళు ఇంతమంది సపోర్ట్తో వీళ్ళందరూ బండి తీస్తారు. సో ఇంతమంది అందరూ ఉన్నారనమాట. బట్ విషయం ఏంటంటే కొంతమందికి కనిపిస్తుంది అది ప్రతి మనుషులు మనిషిలో హిందుత్వం అనే భావజాలం ఉంది, అది ఎక్కడ పోదు అనమాట. విషయం ఏంటంటే పండుగల టైంలో చూపించుకోవడం, ఎందుకంటే మనం మనం తిరుగుతుంది సెక్యులర్ ఏరియాలో కాబట్టి. సో మన ఇంటి లోపల హిందుత్వం, కులం అవన్నీ బయటకు వస్తే మనం భారతీయులం అనమాట. సో ఆ సాంప్రదాయాన్ని అందరూ పాటిస్తారు. ఆ విషయంలో నిజంగా అప్రిషియేట్ చేయాలి యూత్ని. Thank you.
విన్నారు కదా ఇక్కడ జరుగుతున్నటువంటి పలారం బండి హైదరాబాద్ లో ఎలా అయితే జరుగుతుందో Warangal లో కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇట్లా చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉందంటూ చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ పాయింట్ బ్లాంక్. Keep watching.